వీరభోజయాచార్యులు వీరపాపమాంబ దంపతులకు మీకు బాలుడొకడు ప్రసాదంగా లభిస్తాడని సాధువు చెప్పుట. నందికొండ అను పవిత్ర నగరంలో పాపాఘ్ని మఠము ఉన్నది. విరాడ్విశ్వకర్మ వంశము వారు ఆ మఠమునకు అధ్యక్షులై ధర్మస్వరూపులై తేజరిల్లారు. ఆ పవిత్ర వంశమునందు వీరభోజయాచార్యుడు జన్మించాడు. ఆ మఠాధ్యక్షుడికి వీరపాపమాంబ అర్ధాంగి. ఈ మహాపతివ్రతకి సంతానము లేదు. ఒకనాడు వీరభోజయాచార్యులు ఇంట్లో లేని సమయంలో దివ్య తేజస్సుతో వెలిగిపోయే ఒక మహాత్ముడు సాధు రూపంలో ఆ ఇంటికొచ్చాడు. వీరపాపమాంబ ఆ సాధుపురుషుడిని సాక్షాత్తు విశ్వకర్మగా భావించుకుని భక్తితో అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆయనకి పాదపూజ చేసి ఆ పవిత్ర పాదోదకాన్ని భక్తి ప్రపత్తులతో పానం చేసింది. ఆమె భక్తి ప్రపత్తులకు సంతసించిన సాధుపుంగవుడు మందహాసం చేసి, అమ్మా! ఆ పరమేశ్వరుని దివ్య కరుణాకటాక్ష వీక్షణముల వలన కొద్ది కాలంలో బాలుడొకడు ఒక మహర్షి ప్రసాదంగా మీకు లభిస్తాడు. అమ్మా! దైవ ప్రేరణ చేత కొద్ది రోజుల్లో మీరు తీర్థయాత్రలకు బయల్దేరతారు. మార్గమధ్యంలో సరస్వతీ నదీ తీరం వద్ద ఆ మహర్షి దర్శనమిచ్చి తాను పెంచుచున్న ఆ లోకోత్తమ బాలుని మీకు ప్రసాదిస్తాడు. ఆ బాలుడి జన్మ రహస్యాన్ని కూడా ఆ మహర్షే మీకు తెలియచేస్తాడు. ఇది సత్యం అని చెప్పి ఆమెను ఆశీర్వదించి నిష్క్రమించాడు.